అందరికీ నమస్కారం అండి. జగద్గురు శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు భాద్రపద మాసపు మంగళవారం. పరమ పవిత్రమైన ఈ కథలను భక్తి శ్రద్ధలతో విందాం. ఒకప్పుడు వశిష్ఠుని పుత్రుడు అయిన పరాశర మహర్షి ఉండేవాడు. అతని దగ్గరకు వచ్చిన మైత్రేయుడు అనే ఒక ముని నమస్కరించి అతనిని ఒక మాట అడిగాడు. కలికాలంలో దుఃఖాలను దూరం చేసేది, దారిద్ర్యాన్ని పోగొట్టేది, వ్యాధుల నుండి రక్షించేది, సర్వదా విజయాలను చేకూర్చేది అయిన మంత్రం ఏదైనా ఉంటే తెలియజేయండి అంటూ పరాశర మహర్షికి నమస్కారం చేశాడు. మైత్రేయుడి మాటలకు ఆ మహర్షి సంతోషించాడు. మైత్రేయ, మంచి ప్రశ్న వేశావు. నీ ద్వారా లోకానికి ఉపయోగకరమైన మంత్రాన్ని చెప్తాను విను. మైత్రేయుడు పరాశర మహర్షిని పంపా సరోవర తీరంలో హనుమ నిత్య కృత్యం గురించి తెలియజేయమని కోరారు. మహర్షి చెప్పడం ప్రారంభించాడు. కిష్కిందకు దగ్గరలో పంపా సరోవరం ఉంది. దానిలో స్వర్ణ కమలాలుంటాయి. మునులకు ఆవాస భూమి, అనేక రకాల పక్షులకు నిలయం. మలయ మారుతం చల్లగా వీచి మానసిక ఆనందాన్ని కలిగిస్తుంది. దేవతలు, కిన్నెరలు అక్కడికి వచ్చి ఆడుతూ పాడుతూ ఉంటారు. అద్వైతులు ప్రణవోపాసనలో ఉంటారు. పంపా తీరంలో విహరించాలని ఒకరోజు హనుమ ఒంటె వాహనం ఎక్కి పరివార సమేతంగా అక్కడికి చేరాడు. అప్పుడు సుషేణుడు హనుమకు ఛత్రం పట్టాడు. అప్పుడు సుషేణుడు హనుమకు ఛత్రం పట్టి నీలుడు, మైందుడు చామరాలతో విసురుతున్నారు. మాగధుడు స్తోత్రం చేశాడు. గంధమాదనుడు ముందు నటించాడు. ద్వివిదుడు సంభాషించి వినోదం కలిగించాడు. పవనుడు పాదుకలను పట్టాడు. జాంబవంతుడు నీతిని బోధించాడు. గంధమాదనుడు వంశకీర్తిని పాడుతున్నాడు. అందరూ అభివాదం చేస్తుండగా ఒంటె దిగి ఉచిత ఆసనం మీద కూర్చున్నాడు హనుమ. అందరినీ వారి వారి స్థానాలకు వెళ్ళమని హనుమ అనుమతించాడు. గవాక్షుడు, శరభుడు, నీలుడు, గవయుడు, గంధమాదనుడు, నలుడు, గజుడు, ప్రవహస్తుడు, దద్దరుడు, వేగవంతుడు అనే 10 మంది మహావీరులు కోటి మంది సైన్యంతో సరస్సు తూర్పు భాగాన విడిది చేరారు. వృషభుడు, సుముఖుడు, పృథువుడు, దధిముఖుడు, జ్యోతిర్ముఖుడు, సంపాతి, రుంద్రగ్రీవుడు, కేసరి అనే 8 మంది యోధులు లక్షల సైన్యంతో దక్షిణ భాగంలో ఉన్నారు. మరీచి, కేసరి, రంభుడు, తరుణుడు, గోముఖుడు అనే 5గురు వానర శ్రేష్ఠులు 14,000 మంది సైన్యంతో పశ్చిమ దిశకు చేరారు. సువేషుడు, హరి, లోముడు, ఉద్యందుడు, జాతశ్రముడు, శతవాలి అనే నలుగురు 9,000 వానర సైన్యంతో ఉత్తర దిక్కు చేరారు. వీరందరికీ భక్తులు సకల ఫలాలు, జలాలు సమర్పించారు. హనుమ పంపా సరోవరంలో దిగి హాయిగా స్నానం చేశాడు. ఇంతలో ఆకాశం నుండి అతి ప్రకాశవంతమైన వెలుగుతో నారద మహర్షి అక్కడ ప్రత్యక్షమయ్యాడు. అందరూ లేచి నిలబడి నమస్కరించి భక్తి చూపించారు. హనుమ నారదుడికి నమస్కరించి యోగక్షేమాలు వివరించారు. దేవాంధ్రుల క్షేమ సమాచారాలను అడిగి తెలుసుకున్నాడు. ఏమి పనిలే మీద ఇక్కడికి వచ్చారో చెప్పమన్నాడు. నారదుడు హనుమకు భక్తి ప్రవక్తులతో ప్రదక్షిణం చేసి ప్రార్థన చేశాడు. ఆంజనేయ నమస్తుభ్యం సంసారాన్నవతారక ప్రసీద జగతాం నాద దేవదేవ నమోస్తుతే. నమస్తే విశ్వరూపాయ జ్యోతిష్యాం పతయే నమః. అబాధిత స్వరూపాయ పూర్ణాయ పరమాత్మనే సూత్రానాత్మనే నమస్తుభ్యం సూక్ష్మరూపాయ విష్ణవే శంకరాదిదేవాయ యోగినాం పతయే నమః. సువర్చల సమేతాయ పార్వతీనందనాచాయ నమో వేదాంత వేద్యాయ శరణ్యాయ నమో నమః అని మనసారా స్తుతించి నారదుడు ఆంజనేయ స్వామితో, హనుమత్ప్రభో, ఒక దేవకార్య నిమిత్తం నేను ఇక్కడికి వచ్చాను అని అన్నాడు. నారద మహర్షి హనుమంతునికి తాను వచ్చిన కార్యాన్ని చెప్పసాగాడు. పూర్వం అసి అనే రాక్షసుడు తపస్సుచే శివుణ్ణి మెప్పించాడు. వాడికి త్రిశూలరాముడు అనే కొడుకున్నాడు. అనేక ఏనుగుల బలం ఉన్నవాడు, కుర్రవాడు. వీడు శివుని కోసం గోదావరి తీరంలో ఘోర తపస్సును అనేక సంవత్సరాలు చేశాడు. తన బలాన్ని తీసుకొని గర్వంతో ఇతరులను కించపరిచేవాడు. తపస్సు చేసుకునే మునులను బాధించేవాడు. దేవతలను ఇబ్బంది పెట్టేవాడు. దేవతా స్త్రీలను బలాత్కారం చేసేవాడు. దేవపురుషులను కూడా చులకనగా చూసేవాడు. దిక్పాలురందరినీ అధికారులకు దూరం చేసేవాడు.
పాపం వాళ్లకు భార్యల దగ్గరకు వెళ్ళే సాహసం కూడా లేదు. నన్ను కూడా ఆ దుష్టుడు బాధ పెట్టాడు. భయం అంటే ఏమిటో తెలియని నాకు వాడి వల్ల భయం ఎక్కువైంది. మనశ్శాంతిగా తపస్సు చేసుకోలేకపోతున్నాను. ఇక ఉపేక్షించి ఊరుకోవటం తగదని, నువ్వు తప్ప వాడిని అదుపులో పెట్టే వారెవ్వరూ లేరని నీ శరణు వేడడానికి వచ్చాను అని అన్నాడు. హనుమ పరాక్రమాన్ని ఒకసారి గుర్తు చేస్తూ, హనుమ, పూర్వం బదరీకాశ్రమంలో నరనారాయణ ఆకృతి దాల్చి ధ్యానంలో నువ్వు ఉన్నావు. అప్పుడు రాక్షస బాధ పొందుతున్న బ్రహ్మాది దేవతలు నరనారాయుడైన నిన్ను శరణు జోచారు. రాక్షసుల నుండి తమల్ని కాపాడమని మరీ మరీ వేడుకున్నారు. అప్పుడు నువ్వు గౌరీ శంకరులకు హనుమంతుడు అనే పేరుతో జన్మిస్తావని, బలవీర శ్రీమంతుడవై సర్వరాక్షస సంహారం చేస్తావని అభయమిచ్చారు. నీ మాటలు విని సంతోషించి నీకు కృతజ్ఞత తెలియజేసి దేవతలు మళ్ళీ తమ స్థానాలకు వెళ్ళిపోయారు. నువ్విప్పుడు మమ్మల్ని అనుగ్రహించాలి. త్రిశూల రాముడిని వధించి లోక కళ్యాణం చేయాలి అని నారదుడు విన్నవించుకున్నాడు. లోకకంటకుడైన వాడివి తప్పక సాధిస్తావు అని హనుమ అభయం ఇవ్వగా నారదుడు దేవేంద్ర లోకానికి వెళ్ళిపోయాడు. ఇంద్రలోకంలో సుధర్మ సభలో దేవేంద్రుడు కొలువు తీరి ఉన్నాడు. త్రిశూలుణ్ణి వాదించే వారెవ్వరూ అనే విషయం మీద అక్కడ చర్చ జరుగుతుంది. ఇంతలో దేవర్షి నారదుడు సభలో ప్రవేశించాడు. దేవేంద్రుడు సకలోపచారాలతో స్వాగతం పలికి ఉచితాసనంపై కూర్చోబెట్టారు. దేవగురువు బృహస్పతిని చూసి ఇంద్రుడు దైన్యంగా ఉండడానికి కారణమేమిటని అడిగాడు. అప్పుడు గీష్పతి, దేవర్షి, నీకు తెలియందేముంది? త్రిశూల రోముడనే రాక్షసుడు శివుడి వరఫల గర్వంతో మమ్మల్ని పీడిస్తున్నాడు. దిక్పాలకులకే దిక్కు లేకుండా చేశాడు. యజ్ఞ హావిర్భాలకు ఇంద్రుడికి దక్కనీయడం లేదు. శ్రౌత స్మార్త కర్తలన్నీ భ్రష్టమయ్యాయి. నీ రాక మా అందరికీ ఊరట కలిగించింది. ఇంద్రుణ్ణి కష్టాలు పోయే ఉపాయం చెప్పమని మేమందరం నిన్ను ప్రార్థిస్తున్నాం అన్నాడు. నారదుడు ఇంద్రుడి వైపు చూసి మనసులో శ్రీమన్నారాయుణ్ణి ధ్యానించి, దేవగురు బృహస్పతి వర్య, పూర్వం మీరు శ్రీ మహావిష్ణువును శరణు కోరిన సంగతి మర్చిపోయినట్లుంది. ఆయన భూలోకంలో ఆంజనేయుడిగా జన్మించి రాక్షస సంహారం చేస్తానని అభయమిచ్చిన సంగతి గుర్తులేదా? ఆంజనేయుడు పంపాతీరంలో ఉన్నాడు. రాక్షస సంహారం చేసి మీ అందరికీ మేలు చేస్తాడు. హనుమను స్మరిస్తూ ఉండండి. నేను కూడా హనుమను దర్శించి త్రిశూల రోముడిని సంహరించమని వేడుకొని వస్తున్నాను అని అభయమిచ్చి దేవర్షి వైకుంఠం చేరాడు. హనుమ కొంతకాలం పంపాతీరంలోనే ఉంది.
ఆ సరస్సులో నిత్యం జలక్రీడలాడుతూ పిల్లవాడిలాగా వినోదిస్తున్నాడు. ఒకరోజు అకస్మాత్తుగా సామగానం వినిపించింది. తన పరివారంతో అక్కడికి చేరాడు. వానరులందరినీ మాట్లాడవద్దని హెచ్చరించగా వారందరూ చెట్లు ఎక్కి కూర్చున్నారు. హనుమ కూడా ఒక చెట్టు ఎక్కి కూర్చున్నాడు. దూరంగా పొదలచాటు నుండి త్రిశూల రోమణం రావటం గమనించాడు హనుమ. వాడిని చూసి ఋషులు భయకంపితులవుతున్నారు. వారిని రక్షించే వారి కోసం దిక్కులు చూస్తున్నారు. రాక్షసుడు అక్కడికి చేరి కశ్యపాది మహర్షులతో, కాంది సీకలై పారిపోయిన మీకు ఇంత ధైర్యం ఎలా వచ్చింది? నేనే ఈ లోకనాయకుడిని, మీ యజ్ఞభాగం నాకే చెందాలి అని కోపంతో హవిస్సున సంగ్రహించడానికి ముందుకు వచ్చాడు. అన్నీ చూస్తున్న హనుమ ఒక్కసారిగా చెట్టు మీద నుంచి రాక్షసుడి నెత్తి మీదకు దూకాడు. వాడి తలపై పడిపోయాడు. మారుతిని గమనించిన ఆకాశంలోకి ఎగిరాడు. తోకతో వాడి గొంతు బిగించి తిప్పి తిప్పి కొట్టాడు హనుమ. వాడి చూపు మందగించింది. ముక్కు నుండి రక్తధారలు ప్రవహించాయి. వాడి భుజాల మీద ఎక్కి కూర్చున్నాడు. హనుమ సాహసానికి ఆశ్చర్యంతో మునులు చూస్తున్నారు. మారుతిని కింద పడేయడానికి వాడు విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు. రాక్షసుడు హనుమ తోక పట్టుకొని కోని గిరాగిరా తిప్పాడు. మునులు భయపడ్డారు. హనుమకు ఆశీర్వచనాలు పలికారు. వాడు హనుమ వాలాన్ని పళ్ళతో కొరికాడు. రాక్షసుణ్ణి తన్నుతూ పిడికిలతో గుద్దుతూ వాడి ప్రాణాలకు ఎసరు పెట్టాడు ఆంజనేయుడు. తన్ను చంపడానికి సాక్షాత్తు నారాయణుడే కపిల రూపంలో వచ్చాడని తెలుసుకున్నాడు. పరిగెత్తి కొండల మధ్య ఉన్న స్ఫటికశిల చాటున దాక్కున్నాడు. వాడి వెంటబడి అక్కడికి చేరి గుండక్రియా రాగం పాడాడు స్వామి హనుమ. ఆ రాగంతో స్ఫటికశిల కరిగి నీరైపోయింది. అక్కడున్న త్రిశూల రోమడిని వెంటనే చంపి దేవమునులకు ఆనందం కలిగించాడు శ్రీరామదూత హనుమ.